మీకు ఒక విషయం తెలుసా? ఎంత కష్టపడినా మీకు ప్రమోషన్ ఎందుకు రావట్లేదు? మీరు ఎంత కష్టపడినా 100% పర్ఫార్మెన్స్ ఇచ్చినా మీరు మీ ఉద్యోగంలో డెవలప్ ఎందుకు అవ్వలేకపోతున్నారు? మీ బిజినెస్లో డెవలప్ ఎందుకు అవ్వలేకపోతున్నారు? నేను చిన్న చిట్కా చెప్తాను, అది పాటించండి, తప్పకుండా జరిగి తీరుతుంది. మీ ఇంట్లో ఎన్నో నెగిటివ్ ఎనర్జీస్ ఉండొచ్చు, ఓకేనా? ఆ నెగిటివ్ ఎనర్జీస్ అన్నిటిని బయటకు పంపించి, మనమేం చేయవసరం లేదు ఫ్రెండ్స్. ఆ నెగిటివ్ ఎనర్జీస్ అన్నిటిని బయటకు పంపించి మనం చేసే ప్రతి పనిలో సక్సెస్ అవ్వాలంటే నేను చెప్పే చిన్న చిట్కా పాటించండి, తప్పకుండా విజయం మీదే. ఇంకో విషయం, ఇట్లాంటి వీడియోల్ని ఫస్ట్లోనే చాలా వరకు చాలామంది స్కిప్ చేసేస్తారు. ఎంతవరకు వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ కావాలి, వాళ్ళకి గోల్స్ ఉండవు, ఒక డ్రీమ్స్ ఉండవు, వాళ్ళకి ఏముండవు ఫ్రెండ్స్. ఎంటర్టైన్మెంట్ కోసం ఇదవుతారు. అంటే నేను వాళ్ళ ఇష్టం వాళ్ళది, వాళ్ళని నేను తప్పట్టట్లేదు. కానీ జీవితంలో నేను ఇలాగే ఉండాలి, నేను ఇలాగే బతకాలి అనే వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తాను. తప్పకుండా చూడండి, ఎండ్ వరకు చూడండి. స్కిప్ చేస్తే మీకేం అర్థం కాదు ఫ్రెండ్స్, ఎండ్ వరకు చూడండి. ఒకవేళ నువ్వు చేసే బిజినెస్ అనుకో, నీ బిజినెస్ని నువ్వు 100%, 99% అయినా నిజాయితీగా రియాలిటీగా చేయాలి. ఫేక్ ఉండకూడదు ఫ్రెండ్స్. ఏదైనా ఒకటే గుర్తుపెట్టుకోండి, అడ్డదారులు వెళ్ళిపోతే డబ్బులు ఎక్కువ వచ్చేస్తున్నాయి, ఇంకొక రూట్లో వెళ్తే ఇంకా ఎక్కువ వచ్చేస్తున్నాయి అని చెప్పి వెళ్ళామనుకో ఫ్రెండ్స్, ఇది సినిమాలో వేగంగా నడిపే బండి, త్వరగా వచ్చే డబ్బులు ఎప్పటికప్పుడు నీ జీవితాన్ని పతనం చేస్తాయి అంటారు చూడు, అట్లాంటి దానికి దారితీస్తుంది ఫ్రెండ్స్. మన బిజినెస్ని మనం ఎంత జెన్యూన్గా చేసే వాళ్ళకి తప్పకుండా లేటు పడుతుంది ఫ్రెండ్స్, కానీ తప్పకుండా రిజల్ట్ మాత్రం వస్తుంది. టెన్షన్ పడొద్దు, ఓకేనా? రిజల్ట్ తప్పకుండా వస్తుంది.
అయినా జెన్యూన్గా చేసే అంత సాటిస్ఫాక్షను ఫేక్గా చేసే దాంట్లో ఉండదు ఫ్రెండ్స్. అసలు ఆ సంపాదన ఎంత వచ్చినా అదొక తృప్తి ఫ్రెండ్స్. నా పరంగా నాకు అలా ఇష్టం, ఓకేనా? జెన్యూన్గా చేస్తేనే లాంగ్ టర్మ్ వెళ్తుంది ఫ్రెండ్స్. కొంతకాలం సఫర్ అవ్వచ్చు, కొంతకాలం స్ట్రగుల్ అవ్వచ్చు, ఛీ దీని అమ్మ జీవితం అనిపించవచ్చు, కానీ సక్సెస్ అనేది ఏదో సినిమాలో చెప్పినట్టు స్విగ్గీలో పెట్టిన ఆర్డర్ కాదు ఫ్రెండ్స్. ఇప్పుడు చేస్తే ఒక గంటలో చేయటానికి సక్సెస్ టైం పడుతుంది, పట్టిద్ది. అప్పటిదాకా నువ్వు నేర్చుకుంటూ, ఓర్చుకుంటూ, నిన్ను నువ్వు మార్చుకుంటూ ప్రయత్నిస్తూనే ఉండాలి ఫ్రెండ్స్. అది నేను కూడా ఏదో ఒక షార్ట్ videos కి లేదా డైలాగ్స్కి లిప్ రీడింగ్ ఇస్తూ ఇలా చేద్దాం అనుకున్నా. కానీ జనాలకి నా తరపున జనాలకి ఏదో ఒక మెసేజ్ అందాలి, జనాలకి ఏదో ఒక హెల్ప్ చేయాలి అనే ఒక సంకల్పంతో మళ్ళీ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు తప్పకుండా నా వీడియోలను ఆదరించండి. మీరే నా ప్రేక్షక దేవుళ్ళు. ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే ప్రస్తుతానికి చాలా స్ట్రగుల్లో ఉన్నాను. 12 lakhs దాని మీద ఇన్వెస్ట్మెంట్ చేసి చాలా లాస్ అయ్యాను ఫ్రెండ్స్. మీరు తప్పకుండా నా వీడియోలను ఆదరించి దీంట్లో సక్సెస్ చేయాలి ఫ్రెండ్స్. నా అనుభవాన్ని నేను దగ్గర దగ్గర 10-15 ఇయర్స్ నుంచి చాలా స్ట్రగుల్ అవుతున్నాను ఫ్రెండ్స్. అనుభవాలన్నింటిని ప్రతి ఒక్క పని ప్రతి ఒక్కటి చేశాను ఫ్రెండ్స్. నేను అనుభవాలన్నింటినీ మీకు వీడియోల రూపంలో తెలియజేస్తూ ఉంటాను. మీకు ఏదో ఒక చిన్న చిన్న మ్యాటర్ యూజ్ అవుతుంది, 100 మందిలో ఒక 10 మంది కన్నా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. మీరు తప్పకుండా నా వీడియోలను ఆదరించండి. ముందుగా మన వీడియోలు ఫస్ట్ టైం చూసేవాడు మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోల కోసం. ఒక్క లైక్ ఇచ్చి మరింత మందికి చేరేలాగా ఈ వీడియోని మీరే బూస్ట్ చేయండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో ఇంకొకరికి ఫార్వర్డ్ చేయబడుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు మ్యాటర్ ఏంటంటే, మనం బయటికి వెళ్ళేటప్పుడు ఆడవారు మనల్ని, అంటే మన భార్య, శ్రీవారు అని పిలవాలి. మీరు అంటే మగవారు, భర్త. ఆడవారు అంటే భార్య కుడిచి తాకి పట్టుకుని ముద్దు పెట్టుకోవచ్చు, లేదా షేక్ హ్యాండ్ ఇచ్చుకోవచ్చు, మీది మీ ఇష్టం. తాకి బయటికి వెళ్ళాలి. అప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక్క వారం రోజులు ట్రై చేయండి, నాకు మెసేజ్ పెట్టండి. మీకు అద్భుతం జరగకపోతే కనుక నాకు మెసేజ్ పెట్టండి, అద్భుతం జరిగినా సరే మెసేజ్ పెట్టండి. ఓకేనా?